అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి మహిళలకైతే ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది కదండి. దానికి సంబంధించి అప్లికేషన్లు అయితే ఆన్లైన్ అయితే అవుతున్నాయండి. దీనికి సంబంధించి దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, అలాగే ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, శిక్షణ ఎలా ఉంటుంది, ఎక్కడ ఇస్తారు అనేది అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తానండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి ఛానల్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్లే ఒక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ అందుతుంది. ముఖ్యంగా మనకి ఈ మిషన్ కి అప్లై చేసుకోవడానికి ఎవరికి కూడా ఓన్ లాగిన్ అనేది లేదండి. కంపల్సరీ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీరు నెట్ లో సెర్చ్ చేసి మీ టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. కంపల్సరీ లాగిన్ అనేది సచివాలయ ఎంప్లాయీస్ కి మాత్రమే ఇచ్చారండి, ఇంకెక్కడా లేదు. మనకి మీ సేవల్లో కానీ లేదా ఎంపీడీఓ ఆఫీసులో ఇచ్చారండి, ఇంకా సచివాలయాల్లో ఇచ్చారు. ఇంకెక్కడ అయితే ఈ లాగిన్ అనేది ఎవ్వరికి ఇవ్వలేదు. సో దయచేసి మీరు ఎవ్వరు కూడా ఆన్లైన్ లో సెర్చ్ చేసి మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. లాగిన్ అనేది ఓన్లీ సచివాలయ ఎంప్లాయీస్ కి మరియు మనకి పక్కాగా ఎంపీడీఓ ఆఫీసులకు మాత్రమే ఇది ఇవ్వడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర మహిళలకు అండగా నిలుస్తూ ఉచిత కుట్టు మిషన్ల పథకాన్ని అయితే ప్రారంభిస్తున్న విషయం అందరికీ తెలిసిందే అండి. ఈ పథకం ద్వారా బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన మహిళలకైతే ఉచితంగా కుట్టు మిషన్లు అందించడంతో పాటు శిక్షణ కూడా ఇస్తున్నారండి. ఈ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం, ట్రైనింగ్ వివరాల గురించి ముఖ్యమైన వివరాలను అయితే నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ పథకానికి అర్హులు ఎవరు అనేది అయితే కేవలం మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులండి. దరఖాస్తుదారులు ఖచ్చితంగా ఏపీలో అయితే స్థిర నివాసం ఉండాలి. ఆధార్ కార్డు కూడా ఏపీకి చెందినది అయి ఉండాలి. రేషన్ కార్డు కూడా ఏపీకి చెందినదై ఉండాలండి. అలాగే బీసీ ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన వారై ఉండాలి. కంపల్సరీ బీసీకి చెందిన వారై ఉండాలి. అలాగే మనకి ఓసీలో ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే వయసు వచ్చి 20 నుంచి 50 సంవత్సరాల లోపు ఉండాలండి. మినిమం 18 నుంచి 50 సంవత్సరాల లోపు అయితే ఉండాలి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే వార్షిక ఆదాయం 1.5 లక్షలు అంటే 1,50,000, పట్టణాల్లో అయితే 2 లక్షలకైతే మించరాదండి. ముఖ్యంగా మొదటి ప్రాధాన్యత వితంతువులకు మరియు దివ్యాంగులకైతే ఇస్తున్నారండి. ఖచ్చితంగా మహిళలే అండి, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. వితంతువులు, దివ్యాంగ మహిళలకైతే మొదటి ప్రాధాన్యతనైతే ఇస్తున్నారు. శిక్షణలో అంటే మనకి చెప్పాను కదండి ట్రైనింగ్ ఉంటుందని, ఆ ట్రైనింగ్ లో మినిమం 70% హాజరైతే ఉండాలండి. ఎందుకంటే అప్లై చేసిన వాళ్ళలో జెన్యూన్ అనుకుంటే ఒక 90% మందిని వీళ్ళు శిక్షణకి పిలుస్తారు. శిక్షణ ఏమి తక్కువ కాలం కాదండి, 45 డేస్ నుంచి 60 డేస్, 45 రోజులు లేదా 60 రోజులు కంపల్సరీ ఉంటుందండి. ఇందులో మీరు కనీసంలో కనీసం 50 డేస్ కానీ 45 డేస్ కానీ హాజరైతే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఇక్కడ మిషన్ అనేది ఉచితంగా అయితే లభిస్తుందండి. లేదా మీరు ఇనెలిజిబుల్లోకి వెళ్ళిపోయి మీరు ఎప్పుడైనా అప్లై చేసుకున్నా సరే ఈ మిషన్ అనేది రాదు. ఎందుకంటే ఒకసారి మీకు ట్రైనింగ్ ఇచ్చారు కానీ మీరు హాజరు వల్ల ఇనెలిజిబుల్ అయ్యారు కాబట్టి. అలాగే ఈ దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే మీకు అప్లికేషన్ అనేది మన వాట్సాప్ ఛానల్లో అయితే నేను పెట్టానండి. మన వాట్సాప్ ఛానల్లో లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు అప్లికేషన్ ని మ్యాండేటరీగా అయితే మీకు దానికి సంబంధించిన వివరాలన్నీ మీరు దాంట్లో రాయాలండి. ఖచ్చితంగా మీ డాక్యుమెంట్ ని మీరు పూర్తి చేసే ఇవ్వాలి, ఖాళీగా ఇవ్వకూడదు. అలాగే అప్లికేషన్ లో మీ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసి దానికి ఈ డాక్యుమెంట్స్ అయితే మీరు పిన్ చేయాల్సి ఉంటుందండి. మొదటిది ఆధార్ కార్డు, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రము. ఎందుకంటే బీసీలకే అని చెప్పారు కదండి, అందువల్ల ఇక్కడ కుల ధృవీకరణ పత్రం అనేది అడుగుతున్నారు. అలాగే రేషన్ కార్డు ఉండాలి కంపల్సరీ, మొబైల్ నెంబరు, ఖచ్చితంగా ఓటీపీ అడుగుతారండి అప్లికేషన్ చేసేటప్పుడు. సో మొబైల్ నెంబర్ ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇంకా చెప్పాను కదండి దరఖాస్తు ఫారం. ఇది మీరు సచివాలయానికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన ఛానల్ డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వాట్సాప్ ఛానల్ ఇది. మన వాట్సాప్ ఛానల్లో అయితే ఈ అప్లికేషన్ నేను ఫార్వర్డ్ చేస్తాను. మీకు కావాల్సినప్పుడు డౌన్లోడ్ చేసి అప్లికేషన్ అయితే నింపి ఇవ్వండి. మళ్ళీ ఎప్పుడైనా సరే ఇది క్లోజ్ అయిపోవచ్చు, 15 డేస్ మాత్రమే ఇది మీకు అందుబాటులో ఉంటుంది. సో దయచేసి మీరు అంతా కూడా ఇప్పుడే అయితే ఇది ట్రై చేయండి ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి. ఎందుకంటే ఇప్పుడు సెలవులు కూడా వస్తున్నాయి కాబట్టి 10th pass అయిన వారు కూడా, అలాగే ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు కూడా ప్రస్తుతానికి సెలవులు 3 మంత్స్ ఉంటాయి మనకి. ఈ 3 మంత్స్ లో మీకు మిషన్ అనేది వస్తుంది కాబట్టి మీరు కూడా ట్రై అయితే చేయండి. అయితే ఈ పథకం అనేది మనకు మార్చి 8వ తారీఖే ప్రారంభించారండి. కానీ ఇంకా శిక్షణ ఎవరికి ప్రారంభం కాలేదు కాబట్టి ఎవరికి మిషన్లు ఇవ్వలేదు. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా ట్రైనింగ్ పూర్తి అవ్వలేదు, ఎవరికి కూడా ఒక్కరికి కూడా ట్రైనింగ్ అనేది స్టార్ట్ కూడా కాలేదు. అప్లికేషన్లు అయితే ప్రస్తుతానికి సచివాలయం తరఫున తీసుకుంటున్నారండి. మీరు ఎంపీడీఓ ఆఫీసుల్లో లేదా సచివాలయాల్లో మాత్రమే కంపల్సరీ ఈ అప్లికేషన్ ని మీరు నింపి అక్కడ ఇవ్వాలండి. నేను చెప్పిన డాక్యుమెంట్స్ ని కూడా మీరు దానికి జత చేయాల్సి ఉంటుంది. ఆ శిక్షణ ఎలా ఉంటుందని అయితే చాలా మంది అడుగుతున్నారండి. ఈ శిక్షణ అనేది నియోజకవర్గ స్థాయిలో అయితే ఉంటుంది. మనకి ప్రతి ఊళ్ళో విలేజెస్ అందరినీ కూడా ఒక మండలానికి అటాచ్ చేసి ఆ మండలంలో శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించి శిక్షణా కేంద్రంలో అయితే 30 నుంచి 50 మంది మహిళలకైతే శిక్షణ అయితే ఇస్తారు. అలాగే ఇది 45 రోజుల నుంచి 90 రోజులు అంటున్నారు, కానీ 45 రోజుల నుంచి 60 రోజుల వరకే ఉండే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇచ్చిన ఏ ట్రైనింగ్ అయినా 90% 45 డేస్ నుంచి 60 డేస్కే ఇచ్చారు. అలాగే హాజరు అనేది 75% ఖచ్చితంగా నమోదై ఉండాలి. అలా ఉన్న వారికి మాత్రమే మిషన్ అనేది ఇస్తామని చెప్పారు. ఈ ఏ శిక్షణ ఇచ్చినా దాంట్లో ఖచ్చితంగా ఎటువంటి లొసుగులు ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ థంబ్ ఇంప్రెషన్ పెడుతున్నారండి. ఖచ్చితంగా మీరు ఈ హాజరైతే వేయాల్సిందే. అలాగే ఈ హాజరు రిజిస్ట్రేషన్ మొబైల్ యాప్ ద్వారా అయితే ఇస్తారు, చెప్పాను కదండి. అయితే ఫేస్ యాప్ ద్వారా అవుతుంది, లేదా థంబ్ అయినా పెడతారు. కంపల్సరీ మీరు ఈ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ట్రైనింగ్కి వెళ్ళే ఫలం అయితేనే పెట్టుకోండి, లేదా మీకు ఖాళీ ఉన్నప్పుడు, ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం అమల్లో ఉంటుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో మీరు ఏ టెన్షన్ పడక్కర్లేదు. కంపల్సరీ మీకు మీరు ట్రైనింగ్కి వెళ్ళగలంటేనే మీరు ప్రస్తుతానికి అప్లై చేసుకోండి, లేదా నెక్స్ట్ ట్రిప్ వచ్చినప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి కోసం ప్రత్యేకించి బడ్జెట్ ని కూడా మనకి ఇచ్చేసారండి. 255 కోట్ల బడ్జెట్ ని అయితే కేటాయించారు. మళ్ళీ మిషన్ ఇస్తారో లేదో ట్రైనింగ్కి వెళ్ళాకనని టెన్షన్ అయితే అక్కర్లేదు. గ్రామ సచివాలయాల్లో మీరు అప్లికేషన్ అయితే ఆన్లైన్ అయితే చేపించుకోవచ్చు. మీరు మ్యాండేటరీగా మీ అప్లికేషన్ ఇచ్చేసినా వాళ్ళే ఆన్లైన్ చేస్తారండి. మీకు మెసేజ్ వస్తుంది చేశారో లేదో. మీరు ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుగా చేయించుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆల్రెడీ 3 డేస్ అయింది. మళ్ళీ మీరు లేట్ చేసే కొలది ఏంటంటే ఆ సైట్ పని చేయదు. అప్పుడు ఏంటంటే మీరు మళ్ళీ మీ అప్లికేషన్ ఆన్లైన్కి మీరు వెళ్ళినప్పుడు మీ అప్లికేషన్ ఆన్లైన్ అవ్వకపోతే మీరు మళ్ళీ నెక్స్ట్ టైం అనేది ట్రై చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఇప్పుడే చేయించుకోవడానికి అయితే ట్రై చేయండి. అప్లికేషన్ అనేది మన వాట్సాప్ ఛానల్లో అయితే పెట్టడం జరుగుతుంది. మన వాట్సాప్ ఛానల్ లింక్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో ఎవరైనా గనక కావాలనుకుంటే ఆ ఛానల్లో జాయిన్ అయ్యి దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thanks for watching. Bye.